అనిపించదండి ఎప్పుడూను. మనవాడెవడో, మన ఆప్తుడు, మన బంధువు, అలా మనవాడి గురించి మాట్లాడుకుంటున్నట్టు మనకి ఎంత హాయిగా అనిపిస్తుంది, ఎంత ఆనందంగా అనిపిస్తుందండి. ఎందుకనంటే ఇందువల్లే ఆయనలో మనిషిగా ఉండాల్సినటువంటి మంచి గుణాలు నిండుగా ఉన్నాయి. మనం ఎందుకు ఆయన గురించి మాట్లాడుకుంటున్నాం అంటే, ఇలా ఉంటాయిటా అని మనం కూడా కొంతకాలం వినగా వినగా వాటిని అభ్యసించగలిగే యోగ్యత మనలో కూడా కొంతైనా రావచ్చండి. అందుకోసం మనం దాన్ని వినాలి. ఇది వసంత నవరాత్రాల్లో వింటే ఏడాదికి ఆరంభం కనుక మంచిదని మన వాళ్ళు చెప్పారు, అందుకోసం వినమన్నారు అనుకోండి. అప్పుడు మాత్రమే వినాలి అనే రూల్ ఏం లేదండి. జీవితంలో ఎప్పుడు విన్నా మంచిదే. మంచి అనే దానికి ఏముందండి, ఎప్పుడైనా మనం అనుభవించవచ్చు, ఎప్పుడైనా దాన్ని గ్రహించవచ్చు, ఎప్పుడైనా దాన్ని అడాప్ట్ చేసుకోవచ్చు, ఎప్పుడైనా దాన్ని మన మీద ఇంపోజ్ చేసుకోవచ్చు, దాన్ని మనం కూడా పాటించవచ్చు, దాంట్లో మనం తాదాత్మ్యం చెందచ్చు. మంచి అనేది ఎంతెంత మనకి అందగలిగినా అంతంతే క్షేమమని. స్వల్పమప్యస్య ధర్మస్య త్రాయతే మహతో భయాత్ అంటాడు భగవద్గీతలో శ్రీకృష్ణ పరమాత్మ. మనకి మంచిని గురించి, మానవత్వాన్ని గురించి ఏ కాస్త తెలిసినా శ్రేయస్కరమే, ఏ కాస్త మనం దాన్ని పాటించే ప్రయత్నం చేసినా అది శ్రేయస్కరమే. అది మనకి ఉజ్జీవనాన్ని కలిగిస్తుందని మనం చిన్న ప్రయత్నం చేశాం, కొద్దిగా చెప్పుకునే ప్రయత్నం చేశాం. మరి ఈ వేళటికి చాలు. పాపం ఇప్పటికే గంటన్నర సేపు మిమ్మల్ని కూర్చోబెట్టి ఈవేళ నిజానికి మేము ఎప్పుడైనా ఈ శ్రీరామనవమి లాంటి వాటిలో నవమి అయిపోతే ఎక్కడ ఉండం. ఇప్పటిదాకా ఎప్పుడు ఎక్కడ అలా ఉండలేదు అలాగే. కానీ మీ ఊరి రాముడు చాలా గొప్పవాడు. అసలు రాముడు ఎప్పుడు గొప్పవాడే అనుకోండి, కానీ మీ ఊరి రాముడు ఇంకా గొప్పవాడు. అందుకోసమని ఈసారి ఇక్కడ 9 రోజులు తన సన్నిధిలో ఉండేట్టు చేశాడు. నవమి అయిపోయిన తర్వాత కూడా ఇంకా ఉండేటట్టుగా చేశాడు. చాలా సంతోషం. మీ అందరికీ కూడా ఆ స్వామి మంచి మానవీయ యోగ్యతలని మనకి ప్రసాదించుగాక అని ప్రార్థన చేస్తూ జై శ్రీమన్నారాయణ.